సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో ఓ ప్రైవేట్ స్కూల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పిల్లల ప్లే జోన్ను సీపీ అవినాష్ మహంతి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Balanagar D C P Suresh Kumar, A C P Hanumanthu, C I Gaddam మల్లేష్తో పాటు జీడిమెట్ల పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. భార్యాభర్తల తగాదాల్లో పిల్లలతో పాటు పోలీస్ స్టేషన్కి వచ్చే తల్లులకు పోలీస్ స్టేషన్ సిబ్బంది పిల్లలకు ఈ ప్లే జోన్ ఎంతగానో ఉపయోగపడుతుందని సిపి అన్నారు. వచ్చే రోజుల్లో ఇలాంటి జోన్లను మరిన్ని పోలీస్ స్టేషన్లలో విస్తరిస్తామని అవినాష్ మహంతి చెప్పారు.
విజిటర్స్, పోలీస్ స్టేషన్కి వచ్చిన విజిటర్స్ వాళ్ళ కోసం, because చాలామంది ఉమెన్ విజిటర్స్ కూడా వస్తారు, వాళ్ళతో పిల్లలు కూడా ఉంటారు.
లోగోలు కొంచెం కిందికి పెట్టు బీఆర్కే.
సో వాళ్ళ కోసం ప్లస్ పోలీస్ స్టేషన్లో ఉన్న సిబ్బంది వాళ్ళ కోసం ఇద్దరికి ఇది డువల్ పర్పస్ సర్వ్ అవుతుంది. సో ఇది ఓపెన్ చేసాం. అది కాకుండా ఈరోజు పోలీస్ స్టేషన్ పరిధిలో అవుతున్న పోలీస్ స్టేషన్ పోలీసింగ్ యాక్టివిటీస్ కూడా రివ్యూ చేస్తాం. దాంట్లో మనకి పబ్లిక్కి కావాల్సిన ఎలాగా పోలీసింగ్ నడుస్తుంది, పోలీస్ రెస్పాన్స్ ఎలాగ ఉంది, మన cases investigation, crime prevention, detection ఇవన్నీ ఎలా జరుగుతుంది అవన్నీ ఒకసారి పోలీస్ స్టేషన్లో రివ్యూ చేయడం జరుగుతుంది. స్టాఫ్తో ఇంటరాక్షన్ చేస్తాము, వాళ్ళ వాళ్ళ డ్యూటీస్ ఎలాగా డిశ్చార్జ్ చేస్తున్నారు, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి.